నమస్తే and welcome to Crime News. ఈ మధ్య కాలంలో పెద్దలు కుదిర్చిన వివాహాల కంటే ప్రేమ పెళ్లిళ్లే ఎక్కువవుతున్నాయి. యువత తమకు నచ్చిన వారిని పెళ్లి చేసుకుంటున్నారు. ఇద్దరూ ఇష్టపడి కొంతకాలం స్నేహంగా ఉంటూ రిలేషన్షిప్ మెయింటైన్ చేసి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుంటున్నారు. కొన్ని సందర్భాల్లో రిలేషన్షిప్ లో విభేదాలు వస్తే విడిపోతున్నారు కూడా. ఇటీవల సోషల్ మీడియా ద్వారా పరిచయాలు పెంచుకుని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా ఫేస్బుక్ ద్వారా ఇద్దరు పరిచయం అయ్యారు. ఆ పరిచయం ప్రేమగా మారింది. కొంతకాలం ప్రేమించుకున్న ఆ జంట పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకు ఒక ఏడాది బిడ్డ కూడా. అంత హ్యాపీగా సాగిపోతున్నటువంటి ఆ సమయంలో దారుణం చోటు చేసుకుంది. అసలేమైంది? కర్ణాటక రాష్ట్రం యాదగిరి జిల్లా మునగల్ గ్రామానికి చెందిన నవీన్, అన్నపూర్ణ ఇద్దరికి ఫేస్బుక్ ద్వారా పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత వారి పరిచయం ప్రేమించుకునే వరకు వెళ్ళింది. అలా కొన్నేళ్లు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఏడాది బిడ్డ కూడా ఉంది. కాగా గత కొంతకాలంగా నవీన్లో వరకట్న దురాశ మొదలైంది. అన్నపూర్ణను తల్లిగారింటికి వెళ్లి కట్నం తీసుకురావాలని బలవంతం చేయడం మొదలుపెట్టాడు. ఇక దాంతో తమ తల్లిదండ్రులు ఇప్పటికే ఎంతో సాయం చేశారని, ఇప్పుడు కట్నం తీసుకురమ్మని అడగలేనని అన్నపూర్ణ చెప్పింది. ఇలా కొద్ది రోజులుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇలా రోజు భర్తతో జరుగుతున్న గొడవలు భరించలేక అన్నపూర్ణ బాబును తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. ఏడాది కాలంగా పుట్టింటిలోనే ఉంటుంది. పలుమార్లు నవీన్ అత్తగారింటికి వెళ్లి పిలిచినా రాలేదు. దీంతో తన భార్య అత్త కుటుంబంపై కక్ష పెంచుకున్నాడు. సమయం చూసి రాడ్డుతో అత్త అన్నపూర్ణ, భార్య కవిత బసవరాజప్పలను అతి దారుణంగా హత్య చేసి చంపాడు. కసితీరా చంపి మృతదేహాలను జోలదాగి గ్రామం సమీపంలో పడేశాడు. దీనిపై స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. క్షణికావేశంలో భర్త చేసిన పనికి తల్లికి దూరమైన చిన్నారిని చూసి గ్రామస్తులు కంటతడి పెట్టుకున్నారు. కానీ నిందితుడికి కఠిన శిక్ష పడాలని డిమాండ్ చేశారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం keep watching Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.